సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
అన్నయ్య అన్న పదానికి నిలువెత్తు నిదర్శన megastar chiranjeevi. అందుకే మెగాస్టార్కు కోట్లల్లో అభిమానులు ఉంటారు. ప్రేక్షకులు మాత్రమే కాకుండా సినీ ఇండస్ట్రీలో కూడా ఎంతో మంది హీరోలు ఆయన అభిమానులే. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి హీరోగా ఎదిగి మంచి పేరు గుర్తింపుతో పాటు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. ఆయన స్ఫూర్తితోనే ఇండస్ట్రీలోకి ఎంతో మంది నటీనటులు అడుగుపెట్టారు. ముఖ్యంగా హీరోగా ఎంట్రీ ఇవ్వాలనుకున్న ప్రతి కుర్రాడికి స్ఫూర్తిగా నిలిచారు చిరు. అందుకే ఆయనను అంతా అన్నయ్య అని పిలుచుకుంటారు. ఇండస్ట్రీలో చిరు అంటే అమితంగా ఇష్టపడే వాళ్ళల్లో హీరో శ్రీకాంత్ ఒకరు. చిరంజీవిని ఎంతో అభిమానించడమే కాకుండా తనని అన్నయ్య అంటూ ఎంతో ఆప్యాయంగా పిలుస్తుంటారు. ఇక శ్రీకాంత్ పిల్లలు కూడా మెగాస్టార్ని ఎంతో ఆప్యాయంగా పెద్దనాన్న అంటూ పిలుస్తుంటారు. megastar chiranjeevi శ్రీకాంత్ అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. వీరిద్దరి మధ్య మంచి అనుబంధం ఉంది. వీరిద్దరు కాంబోలో వచ్చిన శంకర్ దాదా ఎంబీబీఎస్, శంకర్ దాదా జిందాబాద్ సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఇందులో చిరు తమ్ముడు ఏటీఎం పాత్రలో నటించి అలరించారు. వీరిద్దరి కామెడీ, ఎమోషనల్ సీన్స్ కట్టిపడేశాయి. ఇక ఈ సినిమాలు సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఆ సినిమాల తర్వాత చిరు శ్రీకాంత్ సొంత అన్నదమ్ములలాగా మరింత క్లోజ్ అయ్యారు. అంతేకాకుండా శ్రీకాంత్ అంటే చిరంజీవికి ఎంత ఇష్టమో అనేది పలు సందర్భాలలో చెప్పారు. శ్రీకాంత్ను తన సొంత తమ్ముడిగా చూసుకుంటారు చిరు. అయితే తాజాగా శ్రీకాంత్ పుట్టినరోజుని పురస్కరించుకొని శనివారం చిరంజీవి శ్రీకాంత్ ఇంటికి వెళ్లి సడన్ సర్ప్రైజ్ ఇచ్చారు. శ్రీకాంత్ను ఆత్మీయ ఆలింగనం చేసుకుని పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పారు. తమ్ముడి కోసం స్వయంగా తీసుకువెళ్లిన స్పెషల్ కేక్ను కట్ చేయించి తినిపించారు చిరు. అనంతరం శ్రీకాంత్ ఫ్యామిలీతో కలిసి సరదాగా గడిపారు. శ్రీకాంత్ ఇంట్లో ఉన్న పలు ఫోటోలు, అవార్డులను చూసి మధుర జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. చిరు శ్రీకాంత్ల మధ్య బాండింగ్ ఎలా ఉంటుందనేది శ్రీకాంత్ బర్త్డే సందర్భంగా మరోసారి స్పష్టమైంది. శ్రీకాంత్తో చిరు కేక్ కట్ చేయిస్తున్న ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ ఫోటోలను చూసిన మెగా ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.